దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలము లోకములో ఉండే
ఏమో ఫోన్ చేయండి, చేయండి, ఎవరైనా ఉంటే పంపిస్తాను. నేను పంపిస్తాను.
ఏంటండి?
అలా తీసుకో. మీరు తప్పుకుంటే ఆ దారి బాగాలేదు ఇక్కడ.
మెల్లగా, మెల్లగా, మెల్లగా.
గొంతు ఎందుకు వేసారండి ఇక్కడ?
చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడుగబడిన.
ఇది కొంచెం అలాగా మొత్తం దగ్గరకు ఉండకూడదు. ఆ పండు అది అలాగా. ఏ మొదలేది
ఇదే మొదలండి, ఇదేనండి.
కంగారు పడకండి మీరు, వదిలేండి.
పాస్టర్ గారు అటు ఉండండి, అటు ఉండండి.
తాడుతో చాలా వరకు
వచ్చేస్తానండి, వచ్చేస్తాను.
తాగుతుంటే
తాళతో వచ్చేస్తానండి.
దిగొద్దు, దిగొద్దు, ఎవరు దిగొద్దు, వదలకూడదు, మీరు వదలకూడదు. సమానంగా సమానంగా తాయితీగా వదలండి. వెనకాల అటు అటు
మీరు వదలండి అయ్యారు, మీరు వదలకండి అయ్యారు.
మీరు వదులుతున్నారు, మీరు వదలాలి.
కేకలండి
ఇప్పుడు అక్కడ మీరు తాళ్ళు తీసుకుంటే
వచ్చేస్తానండి, తాళ్ళు పాస్టర్ గారు. తాళ్ళు వచ్చేస్తానండి, బాడ ఉంది కదండి.
ఇలాగ మీ ఎంపిక కొంచెం కొంచెం మీరు పట్టండి. అది
చూడండి,
అది అలా వచ్చాడు చూడమ్మ లాగే.
అదే సింగిల్ లాగండి.
అది సింగలో,
ఒక సీట్ ఉంది అట్లాగే.
అది లాక్కూడదు.
ఇదే ఇదే కమ్మా.
అది
వదిలమ్మా.
మీరు వదలండి, వచ్చేస్తే ముడేమి లేదు కాబట్టి వచ్చేది.
గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థనలు నడిపిద్దాం. రాంబాబు ప్రార్థన నడిపి.
ప్రార్థన చేసుకుందామండి.
మౌత్ మౌత్
మహాగణుడును మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ భూమి మీదకు మీరు పంపించిన చుండ్రు గంగా భవాని గారు తన జీవిత యాత్రను ముగించుకున్న తరుణంలో కుటుంబస్తులు, నీ దాసులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరి సమక్షంలో నిన్ను మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, ప్రకటిస్తూ నాయన వారి యొక్క భౌతిక దేహాన్ని ఈ మట్టికి అప్పగించడానికి చేస్తున్న ఈ పరిచర్యలో మందిరంలో మీరు తోడుగా ఉండి ఇక్కడ వరకు నడిపించారు ప్రభు, వందనాలు.
ఇక్కడ ఉందండి, చేస్తున్నాను.
ఇదిగో మా దేహాలు ఈ మట్టికి వెళ్ళిపోతాయి, కానీ మేము ఒకరోజు మహిమ దేహము దాలుస్తామని నిరీక్షణ కలిగిన వారమై ప్రభువా నీ వాక్యమును మేము స్పృశించిన వారమై, ఎరిగిన వారమై, నీ ప్రత్యక్షతను పొందిన వారమై మేము కూడా ఒకరోజు మా దేహాలు విడిచిపెడతాం గనక విడిచిపెట్టక మునుపే నీ దాసురాలు నీ దాసులు చెప్పినట్లుగా ప్రభు నిరీక్షణ గలవారమై మృతి పొందినట్లు, ప్రభునందు మృతి నొందినట్లు, ధన్యులుగా మృతి నొందినట్లుగా మరొకసారి ఈ యొక్క కార్యక్రమంలో మాకు మీరు మెలకువ కలుగజేస్తున్నారు. ఇది ఎరిగిన వారమై ప్రభువా నీ దాసురాలు యొక్క దేహాన్ని మట్టికి అప్పగిస్తున్న తరుణంలో మిగిలిన కార్యక్రమం నీ దాసులను మీ స్వాధీనంలో తీసుకుని మర్యాదగా క్రమముగా జరిగించమని ప్రతి ఒక్కరిని మీ పాద పద్మములకు అప్పగించుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రార్థన చేసిన సేవకులకు వందనాలు. ప్రసంగి 12వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాము. మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక.
దైవజనులు రాయరు బెన్నీ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన అనంతరము మొదట మట్టి దైవజనులు వేస్తారు.
ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభు, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నేటి దినాన మా ప్రియులు పెద్దవారు నాయన గంగాభవాని గారి యొక్క భౌతిక దేహాన్ని చూడగలిగాం. దేవా, కొంతకాలం ఈ లోకంలో ఉంచి తన తల్లిదండ్రులతో, తోబుట్టువులతో, కుమారులతో, అంతేకాకుండా మనవరాలతో, కోడలతో కొంతకాలం ఈ లోకంలో ఉంచారు. తర్వాత 9వ కీర్తనలో నేను కీర్తనకారుడు సెలవిచ్చిన రీతిగా నరులారా తిరిగి రండి అనేటువంటి ఆ మాట కోసం ప్రభా ఇంతకాలం ఈ లోకంలో ఉంచారు. అయితే ఆమె దినములు పరిపూర్ణమైనవి కనుక వారిని మీరు పిలుచుకున్నారు బాబు. ఈ పిలుపుకై స్తోత్రాలు. అయితే దేవా, ఆయన మరి ప్రియులు కూడా మరి సాక్ష్యం చెప్పారు, వారు కూడా రక్షణ పొంది ఉన్నారండి. అందుకే స్తోత్రాలు. దేవ, ఈ లోకంలో మేము ఎంత సంపాదించినా రక్షణ లేకపోతే వ్యర్థము కనుక ప్రభా అలాంటి రక్షణ బిడ్డకి ఇచ్చినందుకే స్తోత్రాలు. ప్రభా, ఇక్కడ ఈ సమాధి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి జ్ఞానము కలిగి ఇంకా ఎవరైతే మార్పు చెందలేదో అయినా ప్రభా వారందరితో మీరు మాట్లాడి దేవా మార్పు చెంది రక్షణ పొందే అంటే అనుభవంలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు మరి ఎడబాటు దేవా అయినా మరి దేవా చాలా బాధ కలిగించవచ్చు కుటుంబ సభ్యులకు. ఏదేమైనా మీరు ఆదరించే దేవుడు కనుక ప్రభా వారి గాయాలు కట్టి ఆదరించి ధైర్యపరిచి ఓదార్చమని, మహిమ పొందమని యేసే నామములో ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మంచిదని అవకాశం ఇచ్చిన దైవజనులకు, అధ్యక్షులు అయిన వారికి వందనాలు తెలియజేస్తున్నా.
మొదట దైవజనులు కుమారులు, తండ్రి యొక్క కుమారుల యొక్క పరిశుద్ధాత్మ మట్టికి మన్నుగా మారుస్తున్నాం.
అమ్మ దయచేసి అందరూ వేసేయండి.
రాంబాబు గారు.
యాంగిల్స్ నీళ్ళు మరి
ఏసీ వాళ్ళు వేసేస్తామ్మా.
వేసేస్తే చేతులు కడుక్కుంటారు. తెచ్చారా కదా?
ఇందులో వచ్చి
Praise lord. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం, వచ్చే బుధవారం ఉదయం 9 గంటలకు కృపా కాటన్లో మా అమ్మగారి యొక్క ఈ ఆదరణ కూటిక జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి మీరందరూ కూడా అతని కొరకు ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరు పాలు పొందండి. రెండో విషయం ఏంటంటే, మరి ప్రతి సంఘంలో మన సహవాసంలో ఉన్నటువంటి వారు మరి మీరు ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా తక్కిన వాళ్ళకు ఆదివారం తెలియపరచండి. కుటుంబాలతో అందరూ కూడా ప్రతి ఒక్కరు రావాలని మీరందరూ కూడా ఆ విషయాన్ని తెలియపరిచి చిత్తపరిచి అందరితో పాటు మీరు కూడా రావాలని మనం చేస్తున్నాం. అలాగే దైవ సేవకులు అయినటువంటి వారు అందరూ కూడా మరొకసారి కుటుంబంతో రావాలని మనం చేస్తున్నాను.
ఒకసారి కిందకి వెళ్ళాలి, అక్కడ నుంచి.
అలాగే యూసీఐ దైవ సేవకులు ప్రత్యేకించి వందనాలండి. మీ కుటుంబాలతో రావాలని ప్రభు పేరట ఆహ్వానిస్తున్నాము. మరి బుధవారం మరి కుటుంబాలతో రావాలి, వచ్చి మరొకసారి మమ్మలను ఆదరించాలని ప్రభు పేరట మీకు ఆహ్వానిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ సమయంలో ఈ రీతిగా సమయం కొంచెమైనప్పటికీ కూడా మరి ఎంతగానో మీరు వచ్చి మమ్మల్ని ఎంతో ఆదరించి ఎంతగానో ఒక క్రమమైన రీతిలో చక్కగా నడిపించి కడవరకు కూడా మీరు ఈ విధంగా మాకు ఎంతో సపోర్టుగా సహకారిగా ఉంటూ మమ్మల్ని ఎంతగానో మరి ఆదరించినందుకు మీకు ప్రత్యేకించి నా తరపున, మా కుటుంబం తరపున, మరి కూడి వచ్చినట్టు మా విశ్వాసులందరి తరపున కూడా ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తున్నానండి. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి ఇంటి దగ్గర. తొందర తొందర కంగారు కంగారు వెళ్ళొద్దు, దయతో అందరూ కూడా ఇంటికి వెళ్ళండి. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుని మరి భోజనం చేసి వెళ్ళాలని మనం చేస్తున్నాను. ఇంకో బకెట్ కింద ఇచ్చేయండి అమ్మా, కింద ఆడవాళ్ళు చేయగడుకుంటారు, తాగక్కలేదు.
కింద ఇచ్చారండి, కింద.
దాని మీద ఒక గుప్పుడు అంతే, కనమాత అలా వదిలేను మట్టి.
మీరు వెళ్ళిపోవచ్చు. పరిచర్య చేసేవాళ్ళు వెళ్ళిపోయి అక్కడ చూడండి అమ్మ, అక్కడ మా పరిచర్య చేసేవాళ్ళు ఆటో జనాన్ని ఎక్కించుకొచ్చేస్తారు. ఆ కట్లు ఇప్పేస్తే, జనాన్ని ఇప్పేస్తే, ఓ పక్కకి ఏరైతే దాన్ని జనం ఎక్కేస్తారు.
జాగ్రత్తమ్మా, ఇప్పుడు తడిగా ఉంది కదా.
అమ్మ ఆటోలు ఎక్కి వాళ్ళు ఆడవాళ్ళు టీ తాగేసేసి ఆటోలు మళ్ళీ తిరిగి వెళ్తున్నాయి. తాయితీగా ఆడవాళ్ళు వెళ్ళిపోండి, మేము పని పూర్తి చేసుకుని వస్తాము. మీరు వెళ్ళిపోవచ్చు.
వచ్చేనా?
మా పరిచర్య చేసే వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా. స్థానిక సహవాసంలో ఉన్న బిడ్డలు యవనస్తులు అక్కడ పరిచర్య చేయడానికి వెళ్ళండి. క్రమంగా కంగారు లేకుండా. ఇక బకెట్లో నీళ్ళు ఉన్నాయి, కావాలా?
ఈవిడ పేరు ఏం పేరు ఇందాక అన్నారు?
భవానమ్మ గారు,
భవాని
భవానమ్మ గారు, భవానీ గారు.
చాలు సరిపోద్దమ్మా.
తండ్రి మా తండ్రి, మా పరలోక ప్రభు యేసయ్య, మీకు స్తోత్రాలు వందనాయన.
చాలు చాలు చాలమ్మా.
నాయన తల్లిగారు ప్రభా, మీ పిలుపు అందుకుని మీ రాజ్యం చేరారు. అయితే నాయన భూస్థాపన కార్యక్రమం అంతట్లో మీరు తోడైనారు. అలాగే దైవజనులు సంఘం అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఆశీర్వాదంగా జరిగించినందుకు మీకు లెక్కలేని కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
నీళ్ళు నిలబడవు.
ఇంతవరకు తోడైన మా ప్రభా, ఇక ముందు కూడా తోడుగా ఉండండి. నాడు కుటుంబాన్ని బలపరచమని, సంఘాన్ని బలపరచమని, మా ముందర కార్యక్రమాలన్నీ కూడా ఆశీర్వాదంగా జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని తోడైండమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే
ఇలాగ వెళ్ళండి,
మీరు వచ్చండి, అలా వచ్చి కూర్చోండి.
అలా రండి, ఇలాగ ఇలాగ వెళ్ళండి.
జాగ్రత్త.
దాని మీద జారిపోద్ది, జారిపోద్దండి అది.
ఒకటి ఇద్దరికి కూడా వారికి మూడు దగ్గరికి సార్ ఒకటి ఆ పక్క, ఒకటి మా అటు కింద పెట్టారు.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మంచి దేవానికి వందనాలు ప్రభా. నాయన ప్రభా, ఎలాగూ ప్రభా ఇతరుల కొరకు ప్రార్థన చేయాలో, ఎలాగూ ఒక మాదిరికరంగా జీవించాలో ఒక ప్రభా ఒక మాదిరి మాకు చూపించి వెళ్ళింది. ప్రభా ఏ విధంగా ఉండాలో, ప్రభా అవునా ఏ విధంగా అన్యోన్యత కలిగి ఉండాలో ప్రభా ఒక మాదిరి మాకు చూపించి వెళ్ళింది నాయన. అంటే అటు మాదిరి మా జీవితాల్లో కూడా ప్రభా మేము కలిగి ఉన్న వారుగా ప్రభా అటు మాదిరి మేము కూడా కలిగి ప్రభు నీలో ముందు సాగే కృప దయచేయండి నాయన. మన్ను ప్రభు మన్నుకు అప్పగించమన్నాం. అలాగే ప్రభా ఈ కార్యక్రమం అంతట్లో మీరు మాకు తోడై ఉన్నారు నాయన. ప్రభా ఒకరోజు మరలా మేమందరం కలుస్తామని నిరీక్షణతో ఇక్కడ నుండి వెళ్ళడానికి కృప దయచేయండి, మీ సహాయం దయచేయండి ప్రభా. ఈ పరిచర్యలో పాలు పొందిన ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించండి. అట్టి గొప్ప నిరీక్షణతో ముందుకు అడుగులు వేయడానికి నీ కృప దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.